ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో అమావాస్య కారణంగా మీ వ్యక్తిలో కలిగే మార్పులు, ఆలోచనలో కలిగే మార్పులు ఇవన్నీ కూడా చూద్దామండి. అంటే ఈ అమావాస్యకి మీ వ్యక్తిలో ఎటువంటి మార్పులు కలుగుతాయి, అసలు ఎటువంటి ఆలోచనలు ఉంటాయి, మీ బంధం గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ అమావాస్య ఎనర్జీ అనేది వాళ్ళ మీద ఎలా ఉంది, ఏంటి అనేది మనము ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము, పర్సనల్ రీడింగ్స్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. ఒక్క క్వశ్చన్ అయినా సరే మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ మనసులో మీ పర్సన్ గురించి కావచ్చు, లేదా మీ యొక్క సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, సో ఆ సిచ్యువేషన్ గురించి కావచ్చు, మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి, సో మీకు ఒక క్లారిటీ కావాలన్నా, మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానం కావాలన్నా, నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఎలా తీసుకోవాలి, లైఫ్, హెల్త్, వెల్త్, కెరియర్ మొత్తం కూడా పర్సనల్ రీడింగ్స్లో క్లారిటీగా మీకు గైడెన్స్ కావచ్చు, సొల్యూషన్ కావచ్చు, ఏదైనా సరే మీకు క్లారిటీ వస్తుందండి పర్సనల్ రీడింగ్లో. సో పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చేయరు, chargeable, మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారు. సో ఇప్పుడు మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈ అమావాస్య కారణంగా అనేది మనం చూసేద్దాము. సో ఈ వ్యక్తి అంటే మీ పర్సన్, మీ మైండ్లో ఉన్న మీ పర్సను బ్యాలెన్స్ మరియు స్టెబిలిటీ గురించి ఆలోచించడం జరుగుతుందండి. ఈ అమావాస్య టైంలో చాలా మందికి ఏంటి అంటే చిన్న చిన్న ఫీలింగ్స్ని సప్రెస్ చేసుకుంటారు కదా. సో ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ వల్ల వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఏంటి అనేది వాళ్ళకి క్లారిటీ వస్తుందన్నమాట. సో అంటే ఏంటి అంటే మీ పర్సన్కి మీ ఎనర్జీ అండ్ మీ యొక్క కేరింగ్, మదర్లీ నేచర్ ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఈ అమావాస్య సందర్భంగా ఈ వ్యక్తిలో కలిగిన కొన్ని చిన్న చిన్న ఫీలింగ్స్ని వాళ్ళు సప్రెస్ చేసుకుంటారు. కానీ ఈ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వల్ల ఏంటి అంటే వీళ్ళకి బాగా అర్థమైంది ఏంటి అంటే మీ పర్సన్కి మీ ఎనర్జీ, మీ కేరింగ్, మదర్లీ నేచర్ యొక్క మదర్లీ నేచర్ అని చెప్పి ఇలా వాళ్ళకి అనిపిస్తుంది. వాళ్ళకి ఏంటి అంటే లైఫ్లో ఎమోషనల్ సెక్యూరిటీతో పాటు ఫైనాన్షియల్ are moral support కూడా కావాలి అని అనిపిస్తుందండి. అంటే ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి ఎమోషనల్ సపోర్ట్‌ని కోరుకుంటున్నారు. అలానే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా కోరుకుంటున్నారండి. మీ నుంచి ఒక మోరల్ సపోర్ట్ కూడా కావాలి అనుకుంటున్నారు. అంటే ఈ సంబంధంలో వాళ్ళేమనుకుంటున్నారు అంటే సేఫ్‌గా ఉండాలి. నేను సేఫ్‌గా ఉంటాను. మీతో మీ రిలేషన్‌షిప్‌లో వీళ్ళు సేఫ్‌గా ఉంటారు. సేఫ్‌గా ఉంటాను అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అలానే మీ నుండి ఒక ఎమోషనల్ సపోర్టే కాకుండా ఒక ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా వీళ్ళు కావాలి అని చెప్పి అనుకుంటున్నారండి. అంటే వాళ్ళల్లో క్లారిటీ అనేది వస్తుంది. అంటే మీ మీ యొక్క రిలేషన్ పరంగా వాళ్ళకేం కావాలి? వాళ్ళు ఎలా అయితే మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని అనుకున్నారో అదంతా కూడా ఇప్పుడు క్లారిటీ అనేది వాళ్ళకొస్తుందండి. ఈ అమావాస్య కారణంగా. అంటే ఈ అమావాస్య ఎనర్జీస్ అనేటివి వాళ్ళ మీద మంచిగా పనిచేస్తాయన్నమాట. అంటే మీ యొక్క కేరింగ్ కావచ్చు, మీ యొక్క మదర్‌లీ నేచరు, ఆ క్యారెక్టర్ కావచ్చు, ఏదైనా కావచ్చు వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ మీ నుంచి వాళ్ళు మోరల్ సపోర్ట్ కూడా కోరుకుంటున్నారు. అండ్ ఎమోషనల్ సపోర్ట్ కాకుండా ఫైనాన్షియల్‌గా కూడా వాళ్ళకి సపోర్ట్ కావాలి అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారనమాట. సో, ఇంకా అలానే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అంటే ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఉన్నట్లుందండి. ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ ఉంది. సో, ఈ వ్యక్తి ఏంటంటే మీకు దూరంగా ఉండడం వల్ల ఇప్పుడు జర్నీ చేసైనా సరే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళకి అలాంటి ఆలోచన కూడా వస్తుంది. మీ దగ్గరికి రావాలి అనే ఒక ప్లానింగ్ అనేది, అంటే ఫ్యూచర్‌ని కూడా వీళ్ళు మీతో ఆలోచిస్తున్నారనమాట. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ అయినా సరే వీళ్ళు మీ దగ్గరికి రావాలి. సో, మీతో మాట్లాడాలనే ప్లానింగ్ కానీ, అలానే ఫ్యూచర్‌లో ఈ రిలేషన్‌షిప్‌ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన కానీ వీళ్ళకి ఉందండి. సో, మీ పర్సన్ ఏంటి అంటే మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్‌షిప్‌లో డెవలప్ ఉండాలి. ఈ రిలేషన్‌షిప్‌ని మంచిగా డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ వీళ్ళేంటి అంటే కొంచెము I mean confusion కాదు కానీ, నేను వేరే స్టెప్ వెయ్యాలా? లేదా వెయిట్ చేయాలా? అని ఆలోచిస్తున్నారండి. అంటే మీ రిలేషన్‌షిప్ కోసం, మీతో బంధం కోసము వెయిట్ చేయాలనా? లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలనా? అంటే వేరే స్టెప్ తీసుకొని మూవ్ ఆన్ అవ్వాలనా? ఇలా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ మీతో కలిసి ఒక ఫ్యూచర్‌ని విజువలైజ్ కూడా చేసుకుంటున్నారండి. కానీ అది ఏంటంటే టైం తీసుకొని ప్లాన్ చేస్తారు. సో, వీళ్ళ మైండ్‌లో అయితే ఈ విధంగా ఉందండి. వేరే స్టెప్ వేయాలా? మూవ్ ఆన్ అవ్వాలా? లేకుంటే ఈ రిలేషన్‌షిప్ కోసం వెయిట్ చేయాలా? అనే ఆలోచనలు కలుగుతాయి. అట్ the same time మీతో కలిసి ఒక ఫ్యూచర్‌ని విజువలైజ్ చేసుకుంటారు. అండ్ మీతో ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఉండాలి. మీతో ఫ్యూచర్ అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అని చెప్పి కూడా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటారండి. స్టెప్ I mean action తీసుకోవడానికి కొంచెం టైం అయితే తీసుకుంటారు. అండ్ ఇంకా ఈ అమావాస్యలో డెత్ కార్డ్ రావడం అనేది చాలా చాలా పవర్‌ఫుల్ అండి. చాలా పవర్‌ఫుల్ అసలు. నిజంగా ఇదైతే చాలా పాజిటివ్‌గా కూడా ఉంది రీడింగు. సో, క్లైమ్ చేసుకోండి. ఈ అమావాస్య సందర్భంగా మీ పర్సన్‌లో ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో, ఓల్డ్ ప్యాటర్న్స్, ఓల్డ్ సిట్యుయేషన్స్ అన్నీ కూడా వదిలేసి ఒక కొత్త లైఫ్‌ని పేస్ చేయాలి. అంటే మీతో ఒక కొత్త లైఫ్ పేస్తో ఎంటర్ అవ్వాలని వాళ్ళు రెడీ అవుతున్నారండి. అంటే పాస్ట్లో ఉన్న హర్ట్ని వదిలేసి, ఆ సిచ్యువేషన్స్ అన్నిటిని కూడా వదిలేసి, మీ గురించి పాజిటివ్గా ఆలోచించి మీ లైఫ్లోకి మంచిగా ప్రేమతో రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. సో ఇది చాలా చాలా పాజిటివ్ కార్డు. ఏవైతే మీ మధ్య ఉన్నాయో ఫైటింగ్స్ కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ ఏవైనా సరే, ఇవి మొత్తం కూడా ఎండ్ చేసేసి ఆ ఓల్డ్లో I mean ఆ ఓల్డ్ థింకింగ్స్ కావచ్చు, ఆ యొక్క సిచ్యువేషన్స్, ఓల్డ్ సిచ్యువేషన్స్ మొత్తంని కూడా వదిలేసి న్యూ పేస్తో మంచిగా ఒక కొత్తగా మీతో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళ మైండ్లో ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. సో వాళ్ళు కూడా ఏంటి అంటే ఈ అమావాస్య సందర్భంగా వాళ్ళు కూడా ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్స్ని కోరుకుంటున్నారండి. ఇవన్నీ అంటే పాస్ట్ని మొత్తం వదిలేసి మంచిగా ప్రేమగా మీతో మళ్ళీ ఒక డీప్ లవ్ని ఫీల్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఇంకోటి ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఇది చాలా పాజిటివ్ కార్డ్ అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే మీ సంబంధంలో ఒక కొత్త చాప్టర్ని అంటే కొత్త చాప్టర్ని ఓపెన్ చేయాలి, మీతో చాలా హ్యాపీగా ఉండాలి, ఫ్యూచర్లో ఒక స్టెబుల్ ఫౌండేషన్ని, ఒక కమిట్మెంట్ రిలేషన్షిప్ని, ప్రాక్టికల్ ఆఫర్స్ని, అంటే marriage, family planning, financial stability ఏదైనా కావచ్చు, మీకోసం ఇవన్నీ కూడా బేస్ అయ్యేలా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అంటే కొత్తగా స్టార్ట్ చెయ్యాలి, అది కూడా స్టెబుల్గా ఉండాలి అని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆలోచించి వాళ్ళకు ఒక క్లారిటీ కూడా వచ్చిందండి. సో ఈ అమావాస్య సందర్భంగా వీళ్ళల్లో ఉన్న ఆ కన్ఫ్యూజన్స్ ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి ఒక మంచి క్లారిటీ అనేది వస్తుందండి. సో ఇక్కడ the magician అనమాట. ఇది కూడా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ కార్డ్ అనమాట. అంటే మీ పర్సన్కి క్లియర్గా అర్థమవుతుందండి. అంటే ఈ రిలేషన్షిప్ గురించి వాళ్ళకి క్లియర్గా ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అంటే వాళ్ళు ఏంటంటే మీ పర్సన్కి క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న డిజైర్ని, అంటే మీ పర్సన్ మనసులో ఏ డిజైర్ అయితే ఉందో దానిని రియాలిటీగా చెయ్యాలి. అంటే లైఫ్లో దాన్ని అమలు పరచాలి. అంటే వాళ్ళ మనసులో మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, మీతో మంచిగా మంచి బాండింగ్ ఉండాలి, మళ్ళీ ఫ్యూచర్ని ఒక కొత్తగా కొత్త వేలో చూడాలి, మంచిగా ప్రేమని పాజిటివ్గా ఉండాలి, ఇవన్నీ అనుకుంటున్నారు కదా మనసులో. సో వీటిల్ని ఏంటి అంటే వాళ్ళు దాన్ని మనసులో అనుకోవడమే కాకుండా రియల్గా లైఫ్లో కూడా చెయ్యాలి, మీతో సంబంధంలో కంట్రోల్ తీసుకోవాలని వాళ్ళకి అనిపిస్తుందండి. ఈ అమావాస్య ఎనర్జీ వల్ల వాళ్ళకి సబ్ కాన్షియన్స్లో మీ గురించి స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అనేది జరుగుతుంది, మేనిఫెస్ట్ చేస్తారండి. సో అది నెగిటివ్గా అనుకోవద్దు, పాజిటివ్గా అనమాట. అంటే ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎండ్ అయిపోయి ఒక మంచి క్లారిటీ వచ్చి మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, ఒక మంచి లైఫ్ని, స్టెబుల్ రిలేషన్షిప్ని, కమిట్మెంట్స్ని ఇవన్నీ కూడా మీకు ఇవ్వాలి. రియాలిటీగా చాలా బాగా మిమ్మల్ని చూసుకోవాలి. ఇలా చాలా విధాలుగా వీళ్ళైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి నైట్ ఆఫ్ కప్ వచ్చింది కాబట్టి వాళ్ళ హార్ట్లో హిడెన్గా చాలా చాలా ప్రేమ, అట్రాక్షన్ ఉందండి. అంటే హిడెన్గా అంటే వాళ్ళ మనసులో ఉన్నాయి, బట్ అవి బయట వాళ్ళు చూపించట్లేదు. మీ పర్సన్కి మీతో ఒక రొమాన్స్ అనేది ఎక్స్ప్రెస్ చేయాలని స్ట్రాంగ్ డిజైర్ కూడా ఉందండి. అంటే ఈ అమావాస్య సందర్భంగా ఏంది అంటే వాళ్ళ మనసులో కొన్ని రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా వస్తున్నాయన్నమాట, వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో అయితే చాలా హిడెన్ థింగ్స్ అంటే వాళ్ళ మనసులో ప్రేమ ఇవన్నీ కూడా ఉన్నాయి, అట్రాక్షన్ కూడా ఉంది, బట్ అది ఓపెన్ అవ్వట్లేదు. మీ పర్సన్కి మీ మీద ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా కలుగుతాయి అన్నమాట. సో మొత్తం మీదైతే ఈ అమావాస్య ఎనర్జీ అనేది మీ వ్యక్తి పైన చాలా బాగా ప్రభావితం అవుతుందండి. చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. అమావాస్య ఎనర్జీలో మీ పర్సన్ గురించి ఒక మాటలో చెప్పాలంటే మీ రిలేషన్షిప్ గురించి డీప్గా ఆలోచిస్తారు. పాస్ట్ని వదిలేసి కొత్తగా స్టార్ట్ అంటే కొత్త లైఫ్ కోసం స్టార్ట్ చేయడము రెడీ అవుతారు. మీతో స్టెబుల్గా, సెక్యూర్గా సంబంధంని బిల్డ్ చేయాలి అని వాళ్ళ మనసులో స్ట్రాంగ్ డిజైర్ అయితే ఉంటుంది. వాళ్ళకి ఏంటి అంటే ప్రేమ ఉంది, కానీ అది ఏంటి అంటే ప్లాన్తో, క్లారిటీతో ఎక్స్ప్రెస్ చెయ్యాలి అని ఫిక్స్ అవుతారండి. సో ఈ అమావాస్య సందర్భంగా ఏంటి అంటే వాళ్ళు ఏదో అంటే జస్ట్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోవాలి అన్నట్లు లేకుండా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వాలి, ప్లాన్తో మంచిగా ఫిక్స్ అయ్యి వాళ్ళ యొక్క ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చెయ్యాలి అనే ఇంటెన్షన్తో వాళ్ళు మీ దగ్గరికి వస్తారండి. ఈ అమావాస్య సందర్భంగా మీ వ్యక్తిలో కలిగిన మార్పులు అయితే చూశారు కదండి, ఎంత పాజిటివ్గా ఉన్నాయో. సో వాళ్ళలో ఉన్న కన్ఫ్యూజన్స్, ఫియర్స్ ఇవన్నీ కూడా పోయి ఆ ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం కూడా ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయండి. ఈ అమావాస్య అనేది మీ వ్యక్తిలో చాలా చాలా మంచి పాజిటివ్ మార్పుల్ని తీసుకొస్తుందన్నమాట. సో మీరైతే అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి బయట వచ్చి పాజిటివ్గా మీరు మేనిఫెస్ట్ చేయండి. ఈ అమావాస్య సందర్భంగా మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో, మీ వ్యక్తి నుంచి మీరు ఏమైతే కోరుకుంటారో అవి మీకు సొంతం అవుతాయి అని చెప్పి యూనివర్స్ కూడా చెప్తున్నారనమాట. చాలా చాలా పాజిటివ్గా వచ్చాయి కార్డ్స్ అయితే. సో ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. సో యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు ఉంటుంది. పేషెన్స్తో ఉండండి. సో ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓల్డ్ ప్యాటర్న్స్ మొత్తం కూడా ఎండ్ అయిపోయి న్యూ వేలో ఒక మంచి జెన్యున్ లవ్ని మీకు ఇస్తారు. అండ్ కొంచెం టైం పట్టినా సరే వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మంచిగా ప్రేమతో పాజిటివ్గా మీరు అనుకున్న కమిట్మెంటు మీకు ఇస్తారండి. సో మీరు ఎటువంటి కమిట్మెంట్ని అయితే మీ వ్యక్తి నుంచి కోరుకున్నారో ఆ కమిట్మెంట్ అనేది మీకు దక్కుతుంది. మీరు కోరుకున్నట్లు మీ కమిట్మెంట్ మీకు వస్తుంది. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది. వీళ్ళు ఫ్యూచర్ ప్లానింగ్లో కూడా ఉన్నారు. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. సో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ట్రావెల్ చేసైనా సరే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని వాళ్ళు స్ట్రాంగ్గా అనుకుంటున్నారు.
సో, ఇక కొంచెం డిలే అయితే అవ్వచ్చు. బట్ చాలా పాజిటివ్‌గా వచ్చిందనమాట. మీరైతే అసలు బాధపడాల్సిన అవసరం లేదు. స్ట్రాంగ్‌గా, పాజిటివ్‌గా ఉండండి. యూనివర్స్ సపోర్ట్ మీకు ఉంటుంది. ఈ అమావాస్య సందర్భంగా మీ వ్యక్తిలో కలిగిన మార్పులనైతే మీరు అసలు ఊహించను కూడా ఊహించలేరు అనుకుంటాను. సో, ఆ విధంగా వచ్చాయి కార్డ్స్. నేను కూడా ఈ రీడింగ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. సో, ఈ రీడింగ్‌ని మీరైతే క్లెయిమ్ చేసుకోండి. చాలా పాజిటివ్‌గా వచ్చింది. సో, మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్‌కి కాంటాక్ట్ అయితే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను ఇస్తాను. ఓకేనండి. జై సాయిరామ్.